ములక్కాయ కోడిగుడ్డు పులుసు. హాయ్ అందరికీ నమస్తే. ములక్కాయ కోడిగుడ్డు చారు ఈరోజు. నాలుగు ఉల్లిగడ్డలు, ఒక్క టమాటా, రెండు పచ్చికాయలు, ములక్కాయలు ఐదు, ఆరేమో కోడిగుడ్లు. ఈరోజు మన ఏడియాలో చేద్దాం పండి. గుడ్లు ఉడకబెడతాను. గుడ్లు ఉడుకుతాను సరిపోని వాటర్ కొన్ని పోసినా కానీ చాలా కుట్టి ఇన్ని పోసుకుందాం. కొన్ని పోద్దాం, గుడ్డు మునిగేటట్టు పోద్దాం. ఉంది ఇట్లా పోస్తేనే నిండార్లో ఇట్లా పోసినాం అనుకో మంచిగా ఉడుకుతాయి. ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి ఒక్కసారి చింతపండు కడుగుదాము. చింతపండు కడిగి ఈ మంచిళ్ళు చింతపండు ఇది శుభ్రంగా జర నాణ్య దాకా పక్కకు పెట్టాలి. గుడ్లు ఉడికిన దాకా నానాలి. ఇప్పుడు గిన్నె పెట్టినా ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇప్పుడు ఒక మూడు పావుల నూనె పోయాలి. జీలకర్ర ఒక కాపు, ఆవాలు ఒక కాపు. ఇప్పుడు ఒక సగం చెంచా శనగపప్పు వేద్దాం, సగం చెంచా మినపప్పు. ఇప్పుడు ఈ పోసు గింజలు అయినాయి, ఉల్లిగడ్డ వేద్దాం. ఇట్లా చిన్న చిన్నగా ఉల్లిగడ్డ కోసుకుంటే మంచిగా ఎగుతాయి తొందరగా. ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై చేయాలి, మంచిగా వేగాలి. వేగితే పచ్చివాసన పోయిన దాకా ఏంపాలి. ఏంపితేనే మంచిగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు రెండు పచ్చికాయలు వేసుకున్నాం. ఇక్కడ పచ్చికాయలు కూడా ఒక రెండు నిమిషాలు వేగాలి. నూనెలు వేగినాయే మంచిగా ఉంటుంది. ఇంకో ఉల్లిగడ్డ పచ్చికాయలు మంచిగా వేగినాయి. ఇప్పుడు ములక్కాయలు కూడా బాగానే వేగాలి. ములక్కాయలు వేద్దాం మనం ఇలా ఉల్లిగడ్డలు ములక్కాయలు వేస్తే ఇవి కూడా ఈ ములక్కాయలు కూడా ఒక నాలుగైదు నిమిషాలు నూనెలు ఉడకాలి. ఉడికితేనే రసం అనేది ములక్కాయ రసం అనేది ఈ కిందికి వస్తుంది, మంచిగా టేస్ట్ వస్తుంది. ఏవైనా మంచిగా వేగాలి. వేపిన దాంట్లోనే రుచి ఉంటుంది. నువ్వు పచ్చిపచ్చి ఉడకబెట్టుకొని నీళ్ళు పోస్తే అది టేస్ట్ ఉండదు. మూతేద్దాం, ఒక ఐదు నిమిషాలు వేగాలి ఇవి.
ఇప్పుడు ఇట్లా వేగాలి. వేగితేనే రుచి టేస్ట్ బాగా వస్తుంది, రుచి బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకు అల్లం వెల్లిపాయ వేద్దాం. ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ. ఇప్పుడు కరివేపాకు కూడా వేద్దాం. పచ్చివాసన పోయిందాక ఇట్లా కలబెట్టాలి. కలబెట్టి చుట్టూ ఇట్లా కలబెట్టి పచ్చివాసన పోయిందాకా వేంపాలి. అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయిందాకా మనం మంచిగా వేంపాలి. అడుగంట నీయొద్దు, ఎప్పుడు కలబెడుతూనే ఉండాలి. సగం చెంచా పసుపు వేద్దాం. ఒక్కసారి కలబెట్టి మూత వేసుకుంటే ఇక మంచిగా ఏగుతాయి. ములక్కాయ కోడిగుడ్డు పులుసు. ఇప్పుడు టమాటాలు వేద్దాము. ఇవి మంచిగా ఏగినాయి, ఇవి కూడా వేగాలి, టమాటా కూడా వేగాలి. అల్లం వెల్లిగడ్డ ఇప్పుడు దంచేసిన ఎంత ఎంత మంచిగా ఆసన వస్తుంది. బగారా బగారా అన్నం వచ్చినట్టే వస్తుంది ఆసం, గుమ్మగుమ్మలా అంటుంది మెల్లైతే. వేగాలి ఒక మూడు నిమిషాలు వేగినాక మంచిగా ఎగినాయి ములక్కాయలు చూడు ఎంత మంచిగా ఎగినాయి. ఉల్లిగడ్డ, ములక్కాయలు, టమాటా, కరిమాకు, పసుపు మంచిగా ఇవి మంచిగా వేగినాయి. ఇంకో ఇట్లా వేగాలి. ఇప్పుడు ఒక చెంచా కారం వేద్దాం. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేస్తున్నా. మళ్ళా సరిపోకుంటే ఎసరు పోసినాక సరిపోకుంటే మన టేస్ట్కి సరిపోయినంత వేద్దాం. సేపు కారం కారం వేసినాక ఒక రెండు మూడు నిమిషాలు వేగాలి. కారం కూడా ఉడకాలి నూనెలో. ఉప్పు కారం మంచిగా ఉడికి ఉడికి ములక్కాయలకు పట్టింది అనుకో మంచిగా టేస్ట్ మంచిగా వస్తుంది. ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడకాలి. రెండు మూడు నిమిషాలే అంతే, ఎక్కువ వద్దు. ఉడికినాక ఎసరు పోద్దాం. ఎంత మంచిగా ఉప్పు కారం అల్లం వెల్లిగడ్డ ములక్కాయలు చూడు ఎంత మంచిగా ఎగినాయి. మనం మామిడికాయ పచ్చడి చేసినట్టే మెరుస్తున్నాయి. చూస్తురుగా మీరు. ఇంకో ఇట్లా ఏం పాలే ఎట్లా వేగింది, ఇట్లా వేగాలి. ఇట్లా వేగినాక ఇప్పుడు మనం చింతపులుసు పోద్దాం. చిన్న నిమ్మకాయ అంత తీసుకున్నా నేను, ఒక టమాటా వేసిన కాబట్టి చిన్న నిమ్మకాయ అంత ములక్కాయల బట్టి తీసుకోవాలి. నీళ్ళు పోద్దాం.
ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూ మూత వేసి ఐదు నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు ఒకసారి కలబెట్టి జీలకర్ర పిండి ఇంకో ఎసరు చూడు, మంచిగా దగ్గర అయింది, నూనె తేలుతుంది. చిన్నగా మంట పెట్టుకోవాలి. ఇక చిన్న మంట పెడితే మంచిగా నూనె పైకి వచ్చిన దాకా ఉడకనియాలి. మెంతుల పిండి ఒక సగం చెంచా, పావు చెంచా జీలకర్ర పిండి, గుడ్డు వేసేద్దాం. అంత దగ్గర అయింది గుడ్డు. దీంట్లో ఇట్లా కాట్లు పెట్టాలి. ఇట్లా కాట్లు పెట్టాలి. కాట్లు పెడితే ఇప్పుడు ఆ ఎసరు ఉందిగా, ఆ ఎసరు అంతా ఇట్లా కోడిగుడ్లకు పడుతుంది. మోతాదుగా పెట్టాలి కాట్లు, కొంచెం కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, మూడో నాలుగో అంతే. మనం ఎన్ని గుడ్లు తీసుకుంటామో అన్ని గుడ్లకు ఒక మూడు నాలుగు ఎసరు దగ్గరికి అయింది. ఇప్పుడు గుడ్లు వేద్దాం. ఇట్లా గుడ్లు వేసుకొని మెల్లగా కలబెట్టాలి. ములకకాయ కోడిగుడ్డు వేసి కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేసిన కలబెట్టి ఒక్క రెండు మూడు నిమిషాలు చాలు, మంచిగా చిక్కగా అయింది కూర. ఇంకో ఇట్లా ఇట్లా ఆయిల్ ఇంకో ఇట్లా పైకి రావాలి. కూర ఉడికితే ఇట్లా పైకి వస్తుంది. చూడండి మంచిగా వచ్చింది, మంచిగా ఉడికింది. ములక్కాయ కోడిగుడ్డు పులుసు గుమ్మగుమ్మలు ఆడుతుంది. ఇప్పుడు ఉడికింది, స్టవ్ ఆఫ్ చేద్దాం. ములక్కాయలు ములక్కాయలు వేసుకుంటున్నాం. ములక్కాయలు అంటే ఇష్టం. కూర అయితే ఏం ఎంత గమగమల వాసన వస్తుంది, టేస్ట్ బాగుంది.
మస్తు టేస్ట్ ఉంది. ములక్కాయ కూడా సొర మంచిగా సొర దిగింది. మస్తు. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట కొట్టండి. మస్తులుంది కూర. ములక్కాయ కోడిగుడ్డు పులుసు ఎంత టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి, మస్తులుంది. మళ్ళొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye.